ఈ మహాలయ పక్షాల్లో మనకి మీరు చెప్పినట్టుగా తల్లి ఒక తిథి, తండ్రి ఒక తిథి అయితే రెండు ఒకే రోజు పెట్టచ్చు. లేని పక్షంలో అమావాస్య నాడైనా పెట్టచ్చు.
లేని పక్షం కాదు, ఆర్థికమైన స్తోమత ఉంటే రెండుసార్లు పెట్టచ్చు. తల్లి తిథి నాడు, తండ్రి తిథి నాడు.
తండ్రి తిథి నాడు. లేని పక్షంలో ఒకే రోజు పెట్టడం.
ఒక
ఆ రోజు ఆఫీసులో ఏదైనా ఇబ్బందులు, సెలవు కుదరకపోతే అమావాస్య నాడు పెట్టచ్చు. అయితే సుమంగళిగా మరణించినటువంటి స్త్రీలకి ఏ రోజైతే వారు మరణిస్తారో, ఉదాహరణకు మా అమ్మగారు విదే నాడు వెళ్ళిపోయారు, ఆ మరి ఆ విదే రోజే పెట్టాలా లేకపోతే కనుక
విధి నాడు పెట్టాలి. ఆ రోజు కుదరకపోతే అమావాస్య నాడు పెట్టచ్చు.
అంతేనా? అంటే సుమంగళిగా వెళ్ళిన వాళ్ళకి వేరే ప్రత్యేకమైనటువంటి ఏ
ఇదే ఇదే అమావాస్య నాడు చేయొచ్చు. కానీ చీర ఖచ్చితంగా పెట్టాలి. సువాసిని పిలిచి
పెడతారు,
పెట్టి తీరాలి. ఆ చీర ఎలాంటిది ఉండాలి? అవతల ఆమె కట్టుకునేదిగా ఉండాలి.
కట్టుకో. అంటే ఎప్పుడు కూడా అమ్మ పేరు మీద జరిగేటటువంటి ఆర్థికంగానే ఏదైనా నన్నే కూర్చోబెడతారు, ఆడపిల్లనే కూర్చోబెడతారు, ముత్తైదుగా నన్నే కూర్చోబెడతారు,
ఖచ్చితంగా చేయొచ్చు. ఆ ఇచ్చేటటువంటిది అవతల ఆమె కట్టుకునేదిగా ఉండాలి. అంచేతనే ఆ రోజున కట్టిస్తారు.
కట్టుకోమంటారు. అవును, మడి అయిపోయిన తర్వాత బొట్టు పెట్టిస్తారు, కట్టుకోమంటారు.
కట్టుకున్న తర్వాత అంతే, కట్టి తీరాలి.
కట్టు కట్టుకో
లేకపోతే పని అమ్మాయికి ఇచ్చేస్తుంది, లేకపోతే కూతురుకో కోడలకో ఇచ్చేస్తుంది.
ఖచ్చితంగా కట్టుకొని అమ్మ నమస్కారం చేయాలని చెప్తారు.
అది పద్ధతి కాదు. అంతే అంతే అంతే.
అట్లాగే చేస్తారు.